ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి నగర పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి శివరాజ్ నగర్ ఎల్ప్యాడ్ దిగు స్థలంలో రేపు అనగా 18/2/2024 తేదీ ఆదివారం ఉదయం 9 గంటలకు ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించబడుతుందని శివరాజ్ నగర్ RMP doctor Madapakula Mallikarjunarao ADN news TV local channel reporter Jupalli కోటేశ్వరరావుకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. ఈ శిబిరంకు ఒంగోలుకు చెందిన డాక్టర్ జి శ్రీనివాసరావు, డాక్టర్ శ్రీధర్ పాల్గొంటారని, వీరు గుండె పరీక్షలు, షుగర్ వ్యాధి పరీక్షలు, ఇంకా పలు వ్యాధులకు వైద్యం చేస్తారని ఆయన తెలిపారు. ఈ శిబిరం మధ్యాహ్నం 2 గంటల వరకు వచ్చిన రోగులను వైద్య పరీక్షలు చేస్తారని, అలాగే అవసరమైన రోగులకు ఈసీజీ టెస్టులతో పాటు పలు టెస్టులు చేసి ఉచితంగా మందులు ఇవ్వడమే కాకుండా 15 రోజులు ఉచితంగా ఓపీలు చూస్తారని ఆయన తెలిపారు. కావున దర్శి మండలంలోని చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఈ ఉచిత వైద్య శిబిరంకు హాజరై ఉచిత మెగా శిబిరాన్ని జయప్రదం చేయాలని ఆయన ఈ సందర్భంగా కోరారు.
ADN NEWS TV లోకల్ ప్రేక్షకులకు ముందుగా నా నమస్కారాలు. ఈ నెల 18వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటల నుండి 2 గంటల వరకు దర్శి నగర పంచాయతీలో శివరాజ్ నగర్లో హెలిప్యాడ్ స్థలం వద్ద ఉచిత మేఘా వైద్య శిబిరం ఏర్పాటు చేయనున్నట్లు ఈ శివరాజ్ నగర్ గ్రామం చెందిన RMP డాక్టర్ మాడపాకుల మల్లికార్జునరావు మా దృష్టికి తీసుకొచ్చారు. అసలు ఈ యొక్క ఉచిత వైద్య శిబిరాన్ని ఎందుకు పెడుతున్నారు అనే విషయాన్ని మన మల్లికార్జునరావు గారి నోటి ద్వారా, ఆయన ద్వారా మనం తెలుసుకుందాం. నమస్తే అండి మాడపాకుల మల్లికార్జునరావు గారు.
నమస్తే అండి.
18వ తారీఖు ఉచిత వైద్య శిబిరాన్ని మీరు పెట్టాల్సిన కారణం ఏంటి? కొద్దిగా మా ప్రేక్షకులు తెలియపరిస్తే మంచిదండి.
ముందుగా ADN NEWS TV channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నా నమస్కారములు. నా పేరు మాడపాకుల మల్లికార్జున. నేను శివరాజనగర్, సాయినగర్, చలివెందుల గ్రామాలకు గ్రామ వైద్యునిగా పనిచేస్తున్నాను. ఈ మధ్యకాలంలో మనం గమనించినట్టయితే ఎక్కువ హార్ట్ ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి. ఈ సమస్యల అవగాహన కొరకు మన ఒంగోలు ఉపాస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారి సహకారంతో ఈ యొక్క గొప్ప ఉచిత మెగా క్యాంప్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ క్యాంపు నందు డాక్టర్ శ్రీధర్ గారు గుండె వైద్య నిపుణులు, డాక్టర్ శ్రీనివాసరావు గారు ఎండి జనరల్ మెడిసిన్, వీళ్ళిద్దరు మనకి 18/2/2024 ఆదివారం 9 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు శివరాజ్ నగర్లోని హెలిప్యాడ్ గ్రౌండ్ నందు, అంటే హెలికాప్టర్ దిగు స్థలం నందు మనకు అందుబాటులో ఉంటారు. ఈ క్యాంపు నందు ఈసీజీ, షుగర్ పరీక్షలు ఉచితముగా చేసి మందులు ఉచితముగా ఇవ్వబడును. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ మీ మల్లికార్జున, శివరాజ్ నగర్ గ్రామ వైద్యులు.
ధన్యవాదాలు మల్లికార్జునరావు గారికి. మీరెంతో మంచి హృదయంతో ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళని రోగాలు నయం చేయాలని, ఉచితంగా నయం చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టినందుకు మీకు ముందుగా ADN NEWS TV తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, కెమెరామ్యాన్ ప్రసన్నతో ADN news TV local channel reporter Jupalli Koteswararao.